హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా 14వ తేదీ ఆగస్టు 2024న తెలంగాణ రాష్ట్రంలోని మార్కెట్లలో క్వింటం ఉల్లి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. నాగేంద్ర బ్రదర్ కామెంట్ చేశారు, అన్న మాది నంద్యాల జిల్లా బేతంచెర్ల మండలము, వచ్చే నెలలో రేట్లు ఎలా ఉంటాయి, తగ్గుతాయా పెరుగుతాయా అనేసి అడుగుతున్నారు. బ్రదర్, అదైతే ఎవరు గ్యారంటీగా ఖచ్చితంగా అనేది అయితే చెప్పలేరు. బట్ ఏంటంటే లాస్ట్ మంత్ అంటే ఒక నెల 2 నెలల క్రితం కంటే ఇప్పుడైతే ప్రజెంట్ ధరలు అయితే బాగానే ఉన్నాయి. ఇంకా పెరిగే అవకాశం ఉందా అని అంటే పెరిగే అవకాశం అయితే ఉంది. అది కూడా ఒక 500 అంతే తప్ప అంతకు మించి అయితే పెరగదు. అంటే ప్రస్తుత పరిస్థితులు నేను డైలీ అప్డేట్స్ ఇస్తుంటాను కదా, సో నా ఐడియా కొద్దీ నేను చెప్తున్నాను. అలా అని ధరలు తగ్గే అవకాశం కూడా లేదు, అలాగని 6,000 7,000 అలా వెళ్ళే అవకాశం కూడా లేదు. ఇది ఈ ధరలే కొనసాగుతాయి, ఇంకా ఒక నెల 2 నెలల వరకు ఇవే ధరలే కొనసాగుతూనే ఉంటాయి. సో ప్రస్తుతం కొన్ని మార్కెట్లలో 3,500 లేదా 4,000 వరకే ఉంది. అయితే కొన్ని మార్కెట్లలో 4,500 ఉంది. సో అది ఇంకా వచ్చే నెలలో 5,000 దాకా వెళ్ళొచ్చేమో, అంతకు మించి అయితే వెళ్ళదు. కొంతమంది తాడేపల్లిగూడెం మార్కెట్లో ఉల్లి ధరలు ఎలా ఉన్నాయని అడుగుతున్నారు. తాడేపల్లిగూడెంలో ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర 3,000, గరిష్ట ధర 5,000 ఉంది. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఎక్కువగా ఉల్లి దిగుమతి అయ్యేది తాడేపల్లిగూడెంలోనే. అలాగే అత్యధికంగా ధరలు పలికేది కూడా తాడేపల్లిగూడెంలోనే. ఇక ఈరోజు తెలంగాణ మార్కెట్లోని ధరలకు వస్తే హైదరాబాద్ డిస్టిక్ బోయిన్పల్లి మార్కెట్లో మొత్తం 551 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 2,000, గరిష్ట ధర 4,200. హైదరాబాద్ డిస్టిక్ గుడిమల్కాపూర్ మార్కెట్లో మొత్తం 1,398 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 1,000, గరిష్ట ధర 4,000. హైదరాబాద్ డిస్టిక్ మహబూబ్ మ్యాన్సన్ మార్కెట్లో మొత్తం 6,627 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 1,200, గరిష్ట ధర 4,000. మెదక్ డిస్టిక్ సదాశివపేట మార్కెట్లో మొత్తం 310 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 512, గరిష్ట ధర 4,030. రంగారెడ్డి డిస్టిక్ మెహదీపట్నం మార్కెట్లో మొత్తం 49 క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 3,500, గరిష్ట ధర 3,500. ఈ ఒక్క రోజే తెలంగాణ రాష్ట్రంలోని అన్ని మార్కెట్లలో కలిపి 8,935 క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. అయితే తెలంగాణ రాష్ట్రంలోని అన్ని మార్కెట్లలో కంటే హైదరాబాద్ డిస్టిక్ బోయిన్పల్లి మార్కెట్లో గరిష్టంగా ఒక క్వింటం ఉల్లి 4,200 రూపాయలు పలికింది. ఇలాగే రోజువారీ తెలంగాణ రాష్ట్రంలోని మార్కెట్లలో ఉల్లి ధరలు తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.